హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శ్రీ కుటాలమ్మ కార్ బజార్లో ఈ కారు సేల్ అయిపోయిందండి కర్నూలు వాళ్ళకి. త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూడండి వెహికల్. ఏడు లక్ష మొత్తం ఎనిమిది లక్షలకి ఫైనల్గా అయిపోయిందండి. Two thousand twenty model smart hybrid Ertiga రెండు వేల ఇరవై invoice owner, showroom track, petrol vehicle అండి ఇది. శ్రీ కుటాలమ్మ కార్ బజార్లో కర్నూలు వాళ్ళకు ఇవ్వబడుతుంది ఈరోజు ఈ వెహికల్. ఇవ్వండి, ఓకేనా? అండి వెహికల్ చాలా బాగుందండి. డబల్ కీ ఉంది, డబల్ కీ ఇస్తున్నారు. రీడింగ్ ఎంత? తొంభై రెండు వేలు తిరిగిందండి ఇది, తొంభై రెండు వేలు. ఇంకోటి చాలా నీట్గా ఉందండి వెహికల్ ఇది. శ్రీ కుటాలమ్మ కార్ బజార్ వాళ్ళు కర్నూలు వాళ్ళకు కార్ ఇవ్వబడుతుంది. మొత్తం ఎయిట్ ల్యాక్స్కి ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. ఇది ఫైనాన్స్లోనే ఇచ్చేస్తారండి, మొత్తం ఇచ్చేస్తారు వెహికల్. శ్రీ కుటాలమ్మ కార్ బజార్ వాళ్ళు కర్నూలు వాళ్ళకు ఇచ్చేస్తారండి. పెట్రోల్ బండి, నార్మల్ ఏసీతో వస్తుంది. ఇవ్వండి, చాలా నీట్గా ఉందండి వెహికల్ వీళ్ళది. ఫస్ట్ ఓనర్ బండి. ఎనిమిది లక్షల ఎనభై వేలు చెప్తే ఎనిమిది లక్షల ఎనిమిది లక్షలకు ఫైనల్ అయిపోయిందండి. ఫైనాన్స్ చేయించుకున్నారు, ఫైల్ క్లియర్ అయిపోయింది. ఈరోజు డెలివరీ ఇస్తున్నాము. ఇదిగోండి వ్యూ ఇదండి. నార్మల్ ఏసీతో వస్తుంది, క్లై ఆటో క్లైమేట్ ఏసీ కాదు, నార్మల్. ఇక్కడ ఒక్కటే డెంటింగ్ ఈ పార్ట్ అంటే స్క్రాచెస్ పడినాయి, ఇంకా ఎక్కడే కానీ స్క్రాచెస్ అయితే ఈ వెహికల్కి లేదు. శివ కీ ఆఫ్ చేసి కీ తీసుకో ఫస్ట్. నా ఉండు నా ఇక్కడికి రా. ఫస్ట్ ఫిఫ్టీ చెప్పు, ఏ ఊరు నుంచి వచ్చినారన్నా?
కర్నూలు.
ఏ ఊరు నుంచి?
కర్నూలు నుంచి వచ్చాం.
కర్నూలు నుంచి వచ్చారు.
కర్నూలు నుంచి.
బండి ఎలా ఉందినా?
బాగుంది, చాలా
చాలా బాగుందా? మీకు చెప్పినట్లే ఉంది కదా బండి చూసుకున్నప్పుడు ఇప్పటికే?
చూసిన, బాగుంది.
గిఫ్ట్ ఇచ్చేసాయి, కీ ఇచ్చాయి. కర్నూలు వాళ్ళకి డెలివరీ కార్ ఇస్తున్నామండి. Double key gift, next insurance ఉంది.
ఫ్రీగా పెట్టు శ్రీకుట్ల అని
తిప్పి పెట్టు, తిప్పి పెట్టు.
ఇట్లా ఇట్లా వాలేకుమ్ సలాం బోలో జీ.
ఇదిగోండి, శ్రీ కుటాలమ్మ కార్ బజార్ వాళ్ళు సార్ వాళ్ళకి, కర్నూలు వాళ్ళకి డెలివరీ ఇస్తున్నారండి. బండి అంతా చాలా బాగుంది కదండి?
కలర్ కూడా బాగుంది, బండి కూడా బాగుంది. నచ్చిన మనకి అంతా నచ్చినాయి, నచ్చినాయి అంటున్నా.
అంతా All okay.
Okay, right.
Cars మీకు రీ రీజనబుల్ ప్రైస్కే ఇచ్చారా లేదా?
तुम्हें ఆన్ కరో video.
Okay, thank you.
Okay, thank you, thank you.
आ रहा అదే.